శ్రీమన్మహాభారతము 48వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 12, 13, 14, 15 అధ్యాయాలలో సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ శ్రీమన్మహాభారతాన్ని ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, సహస్రపాదుడు రురువుతో నువ్వు జనమేజయుడి సర్పయాగము గురించి, ఆ సర్పయాగములో హింసింపబడినటువంటి సర్పాలను కాపాడినటువంటి ఆస్తికుడిని గురించి కొందరు బ్రాహ్మణుల ద్వారా నువ్వు వింటావు అని సహస్రపాదుడు ఆ రురువుతో చెప్పి అంతర్ధానమైపోయాడు. ఆ తర్వాత రురువు ఆ సహస్రపాదుని కోసం అడవి అంతా వెతికి ఇక దొరకక కనిపించక ఒక చోట నేల మీద అలసిపోయి పడిపోయాడు. కాసేపు అయ్యాక తెలివి వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళి ఈ విషయాన్నంతటినీ రురువు తండ్రికి చెబితే తండ్రి కొడుక్కి మిగతా వృత్తాంతాన్నంతటిని కూడా చెప్పేస్తాడు. ఓ మహర్షులారా, ఇప్పుడు మీకు నేను ఆస్తిక వృత్తాంతాన్ని చెబుతున్నాను, వినండి. ఈ ఆస్తిక వృత్తాంతము వింటే సర్వపాప ప్రణాశనం, సకల పాపాలు నశిస్తాయి. అయితే ఆస్తికుడి తండ్రి పేరు జరత్కారువు. అతడు మహా తపస్సంపన్నుడు. అతను ఇక ఆహార నియమాలను పాటిస్తూ ఉగ్రమైనటువంటి తపస్సు చేస్తూ శరీరాన్ని కృషింపచేసుకోవటం వలన అతనికి జరత్కారువు అనే పేరొచ్చింది. సరే, ఒకనాడు ఆ జరత్కారువు దేశాటన చేస్తూ ఉంటే ఒక పెద్ద గుంటలో తలక్రిందులుగా వ్రేలాడుతున్నటువంటి తన తాతలను, పితృదేవతలను చూశాడు. వారిని అడిగాడు, మీరందరూ ఎవరు, ఇట్లా తలక్రిందులుగా ఎందుకు వ్రేలాడుతున్నారు అని అనగానే ఆ పితరులు ఈ రకంగా అంటున్నారు, మేము ఒక్కొక్క గ్రామములో ఒక్కొక్క రోజు మాత్రమే ఉండి మరునాడు మరొక్క గ్రామానికి వెడుతూ ఉంటాం. అందుకని మా వంశానికి యాయావర వంశము అని పేరు. అయితే మా వంశములో ఒక మూర్ఖుడు పుట్టాడు, వాడి పేరు జరత్కారువు. వాడు వివాహం చేసుకోవటం లేదు. ఆ వివాహం చేసుకోకపోవటం వలన మా వంశము నశిస్తోంది.
ఆ కారణము చేతనే మేము ఈ గుంటలో వ్రేలాడుతున్నాం అని వారు అనగానే అప్పుడు జరత్కారువు, ఓహో మీరంతా నా పితామహులా అని తెలుసుకొని సంతోషించి, సరే ఓ పితృదేవతల్లారా, ఇప్పుడు నేనేం చేయాలనో చెప్పండి అని అడగగానే, నాయనా మా వంశాన్ని, మన వంశాన్ని నిలబెట్టడానికి సంతానాన్ని పొందాలి, నువ్వు ఆ ప్రయత్నం చెయ్యి. ఆత్మనః అర్థే అస్మదర్థే చ ధర్మ ఇత్యేవ వా విభో. నీ ఉన్నతి కోసం, మా ఉత్తమ లోకాల కోసం, అంతేకాకుండా ధర్మోద్ధారణ కోసం నువ్వు సంతానాన్ని పొందాలి. అందుకు వివాహం చేసుకో, సంతానాన్ని పొందు, మమ్మల్ని ఊర్ధ్వలోకానికి పంపించు అని అన్నారు వారు. అప్పుడు ఇక జరత్కారువు, సరే నేను కేవల ప్రాపంచిక సుఖానుభోగము కోసం వివాహం చేసుకోను, కానీ మీ మేలు కోరి చేసుకుంటాను. అయితే నా పేరుతో ఉన్నటువంటి కన్యనే వివాహం చేసుకుంటా అని అన్నాడు. సరే, ఇక ఆ మాట విని పితృదేవతలు సంతోషించి వెళ్ళిపోయారు. కొంతకాలానికి నాగరాజు వాసుకి, ఆ వాసుకి తన చెల్లెలు జరత్కారువును ఈ జరత్కారుడికి ఇచ్చి వివాహం చేశాడు. అయితే పూర్వము నాగమాత కద్రువ తన కుమారులైనటువంటి సర్పాలకు ఒక శాపాన్నిచ్చింది. ఏమని? మీరందరూ జనమేజయుడి యజ్ఞములో భస్మమగుదురుగాక అని శపించింది. ఇప్పుడు ఆ శాపాన్ని తొలగించుకోవటం కోసం, ఆ శాపానికి బలి కాకుండా ఉండటము కోసం ఈ వాసుకి తన చెల్లెలు జరత్కారువుని జరత్కారుడికి ఇచ్చి వివాహం చేసింది. వీరికి పుట్టినటువంటి కుమారుడే ఆస్తికుడు. ఓ మహర్షులారా, ఈ ఆస్తికుడు మహాతపస్సంపన్నుడు, వేద వేదాంగ పండితుడు, సమదృష్టి కలిగినటువంటి వాడు. సరే, అయితే కొంతకాలానికి జనమేజయుడు, పాండవ వంశస్థుడైనటువంటి జనమేజయ మహారాజు సర్పయాగాన్ని తలపెట్టాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ స్వామికి మనని మనము సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని హో శ్రీమన్నారాయణ తప్పకుండా చేస్తామంటూ మనం ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.